ఐరావతం చందమామ కథ. బ్రహ్మదేశంలోని ఒక నగరంలో గొప్ప ఖ్యాతిగల చాకలొకడుండేవాడు. బట్టలు చలవ చేయటంలో వాడికి గల ప్రజ్ఞ ఏమిటో కానీ వాడు చలవ చేసిన బట్టలు మల్లెపూలలాగుండేవి. ఇంకే చాకలికి ఆ చాకచక్యం లేకపోయింది. అందుచేత నగరంలో ప్రతి ఒక్కరూ వాడికే బట్టలు వేసేవారు. అన్ని బళ్ళ బట్టలు తాను ఒక్కడే చలవ చేయలేడు కనుక ఆ చాకలి అనేక మంది చాకళ్లను జీతానికి పెట్టుకుని పని చేయిస్తూ చాలా ఐశ్వర్యవంతుడయ్యాడు. ఈ చాకలి పొరుగున కుమ్మరి ఒకడుండేవాడు. చాకలి బట్టలు చలవ చేయటంలో ఎంత సమర్థుడో కుండలు చేయటంలో ఈ కుమ్మరి అంత అసమర్థుడు. వాడికి కుదురైన మూకుడు చేయటం కూడా చేతకాదు. అందుచేత వాడు పేదగానే ఉండిపోయాడు. వాడు తన కర్మ అనుకుని ఊరుకుంటే ఏ చిక్కు లేకపోను. కానీ ఈ కొమ్మరి అసక్త దుర్జనుడు. అందుచేత వాడు చాకలివాడి సిరి చూసి కళ్ళలో నిప్పులు పోసుకునేవాడు. తాను ఏ విధంగానూ పైకి రాలేడు కనుక చాకల్ని ఎలా నాశనం చేద్దామా అని కుమ్మరి అస్తమాను ఆలోచిస్తూ ఉండేవాడు. ఆలోచించగా ఆలోచించగా వాడికొక అవకాశం దొరికింది. అది ఎలాగంటే, ఆ నగరపు రాజుగారి దగ్గర ఒక మంచి పట్టపుటేనుగుండేది. అది అన్ని ఏనుగుల్లాగే నల్లనిది. ఇంద్రుడి ఏనుగు ఐరావతం తెల్లగా ఉంటుందని ప్రతీతి. తన ఏనుగు కూడా తెల్లనిదైతే తన దగ్గర కూడా ఒక ఐరావతం జాతి ఏనుగు ఉన్నదని లోకం మెచ్చుకుంటుంది కదా అని రాజుగారి తాపత్రయం. తన ఏనుగును ఎవరైనా తెల్లగా చేయగలిగితే మిగిలిన రాజులందరూ తనకు తీసికట్టవుతారని ఆయన ఆశ. రాజుగారికి గల ఈ కోరిక గురించి దేశంలో అందరికీ తెలిసిపోయింది. ఒకనాడు కుమ్మరివాడు రాజభవనానికి వెళ్ళి అక్కడి భటులతో, నేను రాజుగారికి ఒక ముఖ్యమైన విషయం మనవి చేయవలసి ఉన్నది అన్నాడు. అది రాజుగారి పట్టపుటేనుగు గురించి అని కూడా తెలిపాడు. రాజుగారు వాడికి దర్శనమిచ్చాడు. క్షమించండి మహారాజా, ఒక చిన్న మనవి. ప్రభువులు వారు పట్టపుటేనును తెల్లగా చేయించాలనుకుంటున్నట్లు విన్నాను అన్నాడు కుమ్మరి. నిజమే, అలా చెయ్యాలనే నా ఉద్దేశం అన్నాడు రాజు. మరి మన ఊరి పెద్ద చాకలి బొగ్గును కూడా తెల్లగా చేయగలనని ప్రగల్భాలు పలుకుతాడు కదా, నిజంగా అంతవాడే కూడాను. తమ పట్టపుటేనుగు చలవ చేసి తెల్లగా చేయమంటే ఎలా ఉంటుందంటారు అన్నాడు కుమ్మరి. నీ ఆలోచన చాలా బాగుంది. పెద్ద చాకలివి ఒట్టి ప్రగల్భాలో నిజమో తేల్చి పారేస్తాం అన్నాడు రాజు. వెంటనే ఆయన పెద్ద చాకలికి కబురు పెట్టాడు. చాకలి రాజభవనానికి వస్తూ తన పొరుగున ఉండే కుమ్మరి రాజభవనం నుంచి వస్తూ ఉండడం చూసి రాజుగారికి చాకళ్లతోనూ కుమ్మర్లతోనూ ఏం పని పడిందబ్బా అనుకున్నాడు. చాకలి వచ్చి తన ముందు సాష్టాంగ పడినాక రాజుగారు, చూడు చాకలి, నువ్వు ఎంత నలుపునైనా తెల్లటి తెలుపుగా మార్చగలవని చెప్తూ ఉంటావని మాకు తెలియవచ్చింది. మన పట్టపుటేనుగును తెల్లగా చేసే పని నీ పైన పెడుతున్నాను. తెల్లటి ఏనుగు కోసం ఎంతకాలంగానో కలవరిస్తున్నాను అన్నాడు.
చాకలి ఈ మాటలు విని నిర్ఘాంతపోయాడు. తన పొరుగున ఉండే కుమ్మరి పెద్ద ఏడుపు గుట్టని చాకలికి తెలుసు. ఏనుగును తెల్లగా మార్చే ఆలోచన రాజుగారికి తట్టి ఉండదని, కుమ్మరి ఆయన బుర్రలో ఈ ఆలోచన పెట్టి ఉంటాడని చాకలికి సులువుగా తెలిసిపోయింది. అందుచేత చాకలి, మహారాజా, తమ సెలవైతే ఏనుగును తెల్లగా తప్పక చేస్తాను. ఏముంది, దాన్ని బట్టల్లాగే చలవ చెయ్యాలి. కానీ నా దగ్గర ఉన్న బాణలేవి తగినంత పెద్దవి కావు. అందుచేత తమరు ఏనుగు పట్టేపాటి బాణం ఒకటి తయారు చేయించారంటే ఆ ఏనుగును ఉప్పు చౌడులో చక్కగా ఉడకపెట్టి చలవ చేస్తాను అన్నాడు. మతిలేని రాజు చాకలి మాటలు నమ్మి కుమ్మరిని పిలిపించి, పట్టపుటేనుగు పట్టేపాటి చాకిబాణ సాధ్యమైనంత త్వరలో తయారు చేసివ్వు అని ఆదేశించాడు. ఈసారి నిర్ఘాంతపోవటం కుమ్మరి వంతు. తాను చాకలి మడుకు వేద్దామనుకున్న ఉచ్చు తన మెడకే తగులుకున్నట్టయింది. అయినా రాజుగారి ఆజ్ఞ పాలించక తప్పదు. చిత్తం, అలాగే తయారు చేస్తాను అని కుమ్మరి రాజుతో చెప్పి ఇంటికి వచ్చి సాటి కుమ్మరులందరి సహాయంతో ఒక పెద్ద బాణ తయారు చేసి రాజభవనానికి చేర్చాడు. చాకలి వచ్చాడు. కుమ్మరి తయారు చేసిన బాణలోకి రాజభటులు అతి ప్రయాస మీద ఏనుగు నెక్కించారు. కానీ ఏనుగు బాణలో కాలు పెట్టగానే అది కాస్త ముక్కలు ముక్కలుగా పగిలిపోయింది. రాజు కుమ్మరిని పిలిచి, బాణ మరీ పలచగా చేశావు, అది ఏనుగును భరించలేకపోయింది. ఈసారి చాలా మందంగా తయారు చేసి తీసుకురా అని తిరిగి ఆజ్ఞాపించాడు. కుమ్మరికి మతిపోయింది. కానీ రాజాజ్ఞ పాలించక తప్పదు. ఊళ్ళో కుమ్మరులందరూ చేరి చాలా మట్టి తెచ్చి దానితో చాలా లావైన బాణ తయారు చేసి దాన్ని అతి కష్టం మీద కాల్చి రాజభవనానికి చేరవేశారు. ఈసారి బాణ ఏనుగు బరువు తట్టుకున్నది. కానీ అందులో నీరు పోసి దాని కింద కట్టెల మంట పెట్టి కాస్తే నీరు ఎంతకు వేడెక్కలేదు. ఎన్ని బళ్ళ కట్టెలు కాల్చినా ప్రయోజనం లేకపోయింది. మహారాజా, ఈసారి బాణ మరీ లావైంది, ఇందులో నీరు మరిగించటం ఎవరితరమూ కాదు అన్నాడు చాకలి. రాజుగారు కుమ్మరిని పిలిచి, బాణ ఇంత మందంగా ఎందుకు చేశావు? ఇందులో నీరు వేడెక్కటం లేదు. ఈసారి సరిగ్గా ఉండే బాణ తీసుకురా, తెలిసిందా అని చివాట్లు పెట్టాడు. కుమ్మరి వాడి బంధువులు కలిసి ఎన్నో బాణలు తయారు చేశారు. ఎంతో శ్రమపడ్డారు. మాసాల తరబడి తమ పనులన్నీ పాడు చేసుకున్నారు. చిట్ట చివరకు మందబుద్ధి అయిన కుమ్మరికి నిజం తెలిసి వచ్చింది. ఏనుగును మోసే బలము, నీరు మరిగేటంత పలచనాగల బాణ తయారు చేయటం తమ వల్ల కాదు కదా, బ్రహ్మదేవుడి వల్ల కూడా కాదు. కుమ్మరి ఈ మాటే చివరకు రాజుగారితో చెప్పాడు. రాజుగారు ఏనుగును చలవ చేయించే ప్రయత్నం విరమించుకున్నాడు. కానీ కుమ్మరులు ఈ వ్యర్థ ప్రయత్నంలో చాలా నష్టపోయారు. వారి శ్రమకు ఫలితం ఏమీ దక్కలేదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.